నసౌఖ్యాలభతే పుణ్యం కాయ క్లేశాద వాప్యతే మథనేన యథాక్షీరం నవనీతం ప్రజాయతే. శ్రమించినందువల్ల మీకు పుణ్యము ప్రాప్తిస్తుంది, అనగా మీకు సమస్త సంపదలు ఏ సంపదలు ప్రాప్తిస్తాయి. ఆధ్యాత్మిక మార్గంలో పయనిస్తూ మోక్షము కావాలంటే మోక్షము ప్రాప్తిస్తుంది. మాకు ఇహ సంపదలు కావాలని నిష్కామ కర్మయోగులై విహరించినందువల్ల, ధర్మాచరణ కలిగి ఉన్నందువల్ల ఇహ సంపదలు ప్రాప్తిస్తాయి. అందుకోసము పరసంపదను ప్రాప్తించాలనుకున్న వాళ్ళు కూడా ఏమి చెయ్యాలా? ప్రాణాయామ యోగాభ్యాసాదులు, గురువు ఇచ్చినటువంటి మంత్ర జపం ఎప్పుడు జపం చేసుకుంటూ ధర్మచింతన దైవాచరణ కలిగి, దైవనామ సంకీర్తన కలిగి, ధర్మాచరణ కలిగి ఎవరు పయనిస్తారో వాళ్ళకు మోక్షము ప్రాప్తిస్తగలుగుతుంది. ఆ మోక్షము ప్రాప్తించాలంటే యోగహీనం కథం జ్ఞానం మోక్షదం భవతి ధ్రువం తస్మాత్ జ్ఞానంచ యోగంచ ముముక్షుర్దృఢమభ్యసేతు. మీరు మోక్షము మీకు ప్రాప్తించాలంటే యోగహీనం, యోగము ప్రాణాయామ యోగాభ్యాసాదులు చేయలేనటువంటి వారికి మోక్షము ప్రాప్తించదు, జ్ఞానము వాళ్ళకు ప్రాప్తించదు. యోగహీనము కథము జ్ఞానం మోక్షదం భవతి ధ్రువం తస్మాత్ జ్ఞానంచ యోగంచ ముముక్షుర్దృఢమభ్యసేత్. దృఢంగా అభ్యసించాల. ప్రాణాయామ యోగాభ్యాసాదుల వల్ల యోగా చిత్త వృత్తి నిరోధ, యోగాభ్యాసాదుల వల్ల మనసును జయించే శక్తి నీకు ప్రాప్తిస్తుంది. సమస్త ఇంద్రియాలు జయించే ధీశక్తి నీకు ప్రాప్తిస్తుంది. యోగాభ్యాసాదుల వల్ల జ్ఞానము ప్రాప్తిస్తుంది. జ్ఞానము ప్రాప్తించగానే కొంతమంది యోగాన్ని వదిలేస్తారు. ఇంకా నాకు జ్ఞానిని అయిపోయినా, నేను ముక్తాత్మని అయిపోయినా, ఇంకా యోగాసనాలు యోగాభ్యాసం అవసరం లేదు అని కాముగా ఉండిపోతారు వారు. అట్టి వారికి రాగి చెంబు తోమగానే ప్రకాశిస్తుంది. ఇంకా కొంతకాలం అది త్రోమకపోతే ఎలా చిలుము పట్టిపోతూ ఉన్నదో, ఎవరైతే యోగాభ్యాసము చేయగానే జ్ఞాన సంపద వాళ్ళకు ప్రాప్తించగానే యోగాన్ని వదిలేసేస్తారు. వాళ్ళు యోగాన్ని వదిలేయగానే జ్ఞానము మళ్ళా కోల్పోతారు. ఎప్పుడు జ్ఞానము కోల్పోయినారో అధపాతాల లోకానికి పోతారు. జీవిత పర్యంతరము యుక్తాహారము, వివిక్త స్థలవాసము, ఆత్మచింతన అనగా పరమాత్మ చింతన, ఈ మూడు రత్నత్రయములను జీవిత పతనానంతరము వరకు వదలరాదు, జీవిత పతనానంతరము వరకు వదలరాదు అన్నారు మలయాళ స్వాముల వారు. యుక్తాహారము, మితమైనటువంటి ఆహారము తినాలా, వివిక్త స్థలవాసము, ఏకాంతవాసంలో ఉండాలా. బ్రహ్మచింతన, నేను సోహం, నేను పరమాత్మననే భావనలో నిలకడగలిగి అట్టి భావన నీకు సిద్ధించాలంటే పరమాత్మ ధ్యానంలో ఆ పరమాత్మ చింతము గురుదేవులు ఇచ్చినటువంటి మంత్ర జపము చేయగా చేయగా జపతో నాస్తి పాతకము, సమస్త పాపము తొలగింపబడినప్పుడే నీకు బ్రహ్మజ్ఞానం సిద్ధిస్తుంది. సమాధిలో నిలకడ కలిగే దివ్యత్వం నీకు ప్రాప్తిస్తుంది. పాపరాశులు ఉన్నంత కాలము ఆ బ్రహ్మానంద స్థితిలోకి నువ్వు వెళ్ళలేవు. ఆ బ్రహ్మానంద స్థితి, ఆ బ్రహ్మ ప్రాప్తి నీకు ప్రాప్తించాలంటే, ఆ బ్రహ్మసుఖము నీకు ప్రాప్తించాలంటే పాపాలు అడ్డము, మేఘాలు అడ్డమున్నందువల్ల సూర్య భగవానుడు ఎలా నీకు దర్శనం ఇవ్వలేడో, సూర్యుడు ఉన్నాడు, మేఘాలు అడ్డమున్నాయి. అట్నే ఒక వాయువు వీచినందువల్ల మేఘరాశులు తొలగిపోయినందువల్ల సూర్యుడు ఎలా భాషిస్తూ నీకు దర్శనమిస్తున్నాడో, నీకు ఆత్మ సాక్షాత్కారం, నీ హృదయంలో ఉన్నటువంటి ఆ చైతన్య పరబ్రహ్మము నీకు సాక్షాత్కరించాలంటే పాపరాశులనే మేఘాలు ఉన్నాయి, అవి జపతో నాస్తి పాతకం. గురుదేవులు ఇచ్చినటువంటి మంత్ర జపము ఎప్పుడు జపము చేయగా చేయగా పాపరాశులు అన్ని పారిపోతాయి, తొలగిపోతాయి. అప్పుడు కదా శుద్ధ చైతన్య స్వరూపుడవై నువ్వు భాషిస్తావు. ఆ పాపరాశులు తొలగిపోవాలంటే ఎప్పుడు పరమాత్మ చింతన వల్లనే మీకు ప్రాప్తిస్తుంది, లేకపోతే సాధ్యము కాదు, కాదు, కాబోదు. అందుకోసమే ఎప్పుడు జపము చేసుకోండి. అనగా కృషి, కృషితో నాస్తి దుర్భిక్షం, జపతో నాస్తి పాతకం, మౌనేన కలహో నాస్తి నాస్తి జాగ్రత్తతో భయం. కృషి చేస్తున్నటువంటి వారికి దుర్భిక్షము ఉండదు, జపము చేస్తున్నటువంటి వారికి పాపము ఉండదు, మౌనంగా ఉన్నటువంటి వారికి గొడవలు రావు, జాగ్రత్త స్థితిలో ఉన్నటువంటి వారికి, మేలుకున్న వారికి భయము ఉండదు. అంటే మేలుకున్న వారికి భయము ఉండదా అంటే జ్ఞాన అజ్ఞాన నిద్రలో నుంచి అజ్ఞాన నిద్రలోకి పోకుండా ఎప్పుడు ఊడంగా జ్ఞాన స్వరూపుడవై పరమాత్మ చింతలో ఉన్నటువంటి వారికి జ్ఞాని మేలుకున్నవారు, అజ్ఞాని నిద్రలో ఉన్నటువంటి వారు. నువ్వు జ్ఞానివైనందువల్ల నువ్వు మేలుకున్నటువంటి వారికి భయం ఉండదు, జ్ఞాని భయపడడు. ఎప్పుడు కూడా అద్వైత స్థితిలోనే ఉంటారు. ఉన్నది ఏకత్వమే, అనేకత్వము లేదు, ఉన్న పరమాత్మ ఒక్కరే. అందుకోసమే దేనికి భయపడడు జ్ఞాని. అట్టి జ్ఞానమును మీరు పొందాలంటే ఆ పరమాత్మ సాక్షాత్కారాన్ని పొంది మీరు కైవల్యాన్ని భవసాగరమును దాటి మీరు ముక్తాత్ములు కావాలంటే యోగాభ్యాసము చెయ్యండి, ప్రాణాయామ యోగాభ్యాసాదులు చేయండి. సూర్యభగవానుడు ఉదయించక ముందే బ్రహ్మ ముహూర్తంలోనే సూర్యోదయానికి పూర్వము 72 నిమిషముల యందు 80 సార్లు ప్రాణాయామము చేస్తూ మళ్ళా లేదా అప్పుడు ప్రాప్తింటే సూర్యుడు ఉదయించిన తర్వాత అయినా 72 నిమిషముల యందు 80 సార్లు, మధ్యాహ్న స్థితిలో సూర్యుడు మధ్యాహ్న స్థితిలో ప్రకాశించుచుండగా మధ్యాహ్నానికి ముందు 72 సార్లు, మళ్ళీ తదనంతరము 72 సార్లు 80 సార్లు 80 సార్లు చేస్తూ ప్రాణాయామము. సాయం సమయంలో కూడా సూర్యుడు అస్తమిస్తున్నాడనే సమయానికి ముందు 72 నిమిషముల యందు 80 సార్లు, లేదా తర్వాత సూర్యుడు అస్తమించిన తర్వాత 72 నిమిషములలో 80 సార్లు ప్రథమంలో సాధన చేయాలి. అనగా సూర్యోదయానికి ముందు కానీ వెనక కానీ 72 నిమిషముల యందు 80 సార్లు చేయాలి ప్రాణాయామము. అంటే ముందు వెనక సూర్యుడు ఉదయించకన్నా ముందు చేయాలి వెనక చేయాలని కాదు, ముందు మీరు మేలు కాంచి అనుకూలం ఉంటే ముందే చేసుకోండి. కొంచెం లేట్ అయ్యి కొంచెము జపము చదువు చేయాలంటే కొంచెము ఇంకా ప్రాణాయామ యోగాభ్యాసాలలో మునిగి ఉండాలంటే కొంచెము పూజలు అర్చనాదులు చేసి కొంచెం ఒకళ్ళ పొరపాటుతో లేటుగా లేచినా కొంచెము ఎటువి ఆ సమయాలలో చేస్తే అప్పుడే యోగ సిద్ధి పొందుతారు, ప్రాణాయామం సిద్ధిస్తుంది. సూర్యోదయానికన్నా ముందు కానీ వెనక కానీ 72 నిమిషముల యందు ప్రాణాయామం 80 సార్లు ఎవరు చేస్తారో వారే యోగ సిద్ధిని పొందుతారు. అది ప్రాణాయామము చేసే సమయము. ఈ ప్రాణాయామం ఎప్పుడంటే అప్పుడు చేసే సిద్ధించదు. అది ఉదయ సంధ్యలో, మధ్యాహ్న సంధ్యలో, సాయం సమయంలో, సాయం సంధ్యలో ఈ విధంగా ప్రాణాయామము అనగా ఈ కొడు బటన విరేల ద్వారా ఇలా మూసి ఓంకార ధ్యానము చేయుచుండగా లేదా గురుదేవులు ఇచ్చినటువంటి మంత్రజపము చేస్తూ చిన్నగా పూరించాలా.
ఈ విధంగా మీ క్రియ నేర్పుతున్నాను. ఈ క్రియను ఒక్క ఈ బొటన వ్రేలు ద్వారా కుడి ముక్కు రంధ్రము అనగా ఈ ముక్కు రంధ్రము కుడి భాగమును మూసి ఎడమ ముక్కు ద్వారా ఒక్క భాగము పూరించి 4 భాగాలు కుంభించి రెండో భాగము రేచించాలా. అనగా మీరు ఆ సమయము ఒక నిమిషము పూరిస్తారో, అర నిమిషము పూరిస్తారో, ఇంకొన్ని సెకండ్లు పూరిస్తారో మీ శక్తిని బట్టి అప్పుడు ప్రథమంలో ఈ ఒక్క భాగము పూరించి 4 భాగాలు కుంభించి 2 భాగాలు ఎప్పుడు రేచించినారో అప్పుడు ప్రాణాయామము అంటారు. ఇలా చేస్తూ చేస్తూ రాగా రాగా ఎక్కువ పూరించడము, ఇంకా చాలా కాలము చాలా కుంభించడము, చాలాసేపు రేచించడము చేస్తూ చేస్తున్నప్పుడు ప్రాణాయామం సిద్ధి పొందిన తర్వాత ఇంక నువ్వు కుంభిస్తుంటే అకస్మాత్తుగా శ్వాస బంధింపబడిపోతుంది కుంభక యోగంలో. అప్పుడు కుండలిని ఊర్ధ్వముఖంగా పయనించటానికి అవకాశాలుంటాయి. అందుకోసమే మీరు జ్ఞానులు కావాలంటే మీ మనసు మనో ఇంద్రియములు మనసును ఇంద్రియాదులు జయించాలంటే ప్రాణాయామ యోగాభ్యాసాదుల వల్లనే సాధ్యమవుతుంది. ఎప్పుడైతే ప్రాణాయామ యోగాభ్యాసులు చేసినందువల్లనే యోగ సిద్ధిని పొందుతారు, జ్ఞానసిద్ధిని పొంది తీరుతారు. వాళ్ళు ముక్తాత్ములు కావటానికి ప్రాణాయామము యోగ సాధన, ఇది యోగ మార్గము. ఇటు యోగ మార్గంలో పయనించినటువంటి వారే జ్ఞానాన్ని పొందగలుగుతారు, జ్ఞానసిద్ధిని పొంద తీరుతారు. అందుకోసమే నసౌఖ్య లభతే పుణ్యం కాయ క్లేశాదవాప్యతే మథనేన యథాక్షీరం నవనీతం ప్రజాయతే. అందుకోసమే కృషి సౌఖ్యం వల్ల నీకు పుణ్యము ప్రాప్తించదు సుమా. నీకు అనంతమైన శక్తి ప్రాప్తించాలంటే శ్రమించుము.